నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, వరంగల్ పార్లమెంట్ సీట్ పైన Congress మల్లాలు గుల్లాలు పడుతుంది. ఇప్పటికే బీజేపీ, BRS లు తమ అభ్యర్థులను ప్రకటించాయి. BRS కడియం కావ్యకు డిక్లేర్ చేయగా బీజేపీ ఆరూరి రమేష్కు టికెట్ ఇచ్చింది. దీంతో ఇప్పుడు Congress నుంచి పోటీ చేయబోయే అభ్యర్థి ఎవరనేది ఆసక్తికరంగా మారింది. వరంగల్ ఎంపీ సీటు కోసం Congress లో తీవ్ర పోటీ నెలకొంది. కడియం కావ్యకు BRS టికెట్ దక్కడంతో సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ Congress లో చేరిపోయారు. మరో BRS నేత ఆరూరి రమేష్ బీజేపీలో చేరి టికెట్ దక్కించుకున్నారు. కానీ ఇప్పుడు Congress లో చేరిన పసునూరి దయాకర్కు టికెట్ ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. టికెట్ హామీతోనే ఆయనను పార్టీలో చేర్చుకున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. కానీ వరంగల్ సీటు కోసం Congress నుంచి చాలామంది ఆశావాహులు రేసులో ఉన్నారు. Congress అభ్యర్థిత్వం కోసం పసునూరి దయాకర్, తాటికొండ రాజయ్య, దొమ్మటి సాంబయ్య, సిరిసిల్ల రాజయ్య, అద్దంకి దయాకర్ విశ్వ ప్రయత్నాలు చేస్తుండడంతో ఓరుగల్లు Congress పాలిటిక్స్ చాలా ఇంట్రెస్టింగ్గా మారాయి. BRS ను వీడిన తాటికొండ రాజయ్య Congress టికెట్ కోసం ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో స్టేషన్ గన్పూర్ టికెట్ ఆశించి భంగపడిన రాజయ్య ఆ పార్టీకి రాజీనామా చేశారు. Congress తరపున టికెట్ కోసం ప్రయత్నాలు చేసుకుంటున్నారు. మరోవైపు అదే స్టేషన్ గన్పూర్ నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడిన Congress నేత దొమ్మాటి సాంబయ్య సైతం టికెట్ ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో ఇదే పార్లమెంట్ స్థానం నుంచి సాంబయ్య Congress తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు రాష్ట్రంలో Congress అధికారంలో ఉండడంతో మరోసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. మరోవైపు BRS నుంచి Congress పార్టీలో చేరిన సిట్టింగ్ ఎంపీ పసునూరి తనకే టికెట్ ఇవ్వాలని పట్టుపడుతున్నారు. టికెట్ ఇస్తామంటేనే పసునూరి పార్టీ మారాడని ఆయన వర్గీయులు చెప్తున్నారు. సిరిసిల్ల రాజయ్య సైతం పార్టీ కోసం పనిచేస్తూ తనకే టికెట్ ఇవ్వాలని కోరుతున్నారు. ఇక వరంగల్ ఎంపీ పార్లమెంట్ రేసులో ఎంతమంది ఉన్నా తనకే టికెట్ వస్తుందనే ధీమాతో అద్దంకి దయాకర్ ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించిన దయాకర్కు నిరాశ ఎదురైంది. అధికారంలోకి వచ్చాక తగిన గుర్తింపు ఇస్తామని Congress హామీ ఇచ్చింది. అందుకు తగ్గట్టుగానే Congress పవర్లోకి రావడంతో దయాకర్కు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారనే ప్రచారం జరిగింది. కానీ అవేమీ జరగలేదు. వరంగల్ పార్లమెంట్ టికెట్ ఇస్తామని అధిష్టానం అద్దంకికి హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ ఓరుగల్లు టికెట్పై కూడా కత్తి వేలాడుతోంది. అరడజను మంది పోటీ పడుతున్న వరంగల్ లోక్సభ సెగ్మెంట్లో అద్దంకి పరిస్థితి ఏంటనేది చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వరంగల్ టికెట్ కోసం సిపిఐ Congress మధ్య పంచాయతీ కొనసాగుతుంది. వరంగల్ సీట్ కోసం కామ్రేడ్స్ పట్టుబడుతున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా ఓరుగల్లులో ఇప్పటికే Congress లో చాలా మంది నేతల టికెట్ కోసం కొట్లాడుతున్న వేళ BRS నుంచి మరో ఇద్దరు హస్తంగూటికి చేరి టికెట్ ఆశిస్తుండడంతో అభ్యర్థి ఎంపిక అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.